మార్నింగ్, నమస్తే అందరికీ. నా పేరు అనుష, నేను హైదరాబాద్ లో ఉంటాను. First of all, thank you so much Vestige. ఈరోజు ఒక మంచి హెల్తీ ప్రోడక్ట్ గురించి మీకు షేర్ చేయాలని వీడియో చేస్తున్నాను. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుంది. అండ్ ఇక్కడ మనకు ఇప్పుడున్న జనరేషన్ లో చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అందులో మెయిన్ ఏంటంటే హార్ట్ స్ట్రోక్. సో స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి కాలేజ్కి వెళ్ళే స్టూడెంట్స్ వరకు ఏజ్ తో సంబంధం లేకుండా మనం హార్ట్ స్ట్రోక్ రావడం వింటూ ఉన్నాం న్యూస్ లో రెగ్యులర్ గా. సో దాంతో పాటు హెవీ వెయిట్ అంటే బరువు పెరగడము అండ్ బీపీ షుగర్లు రావడం, చిన్న ఏజ్ వాళ్ళకి కూడా బీపీ షుగర్లు అనేది వింటూ ఉన్నాం మనం. సో ఇవన్నిటికి రీజన్ ఏంటంటే మనం తీసుకునే food habits and cooking oil. So ఇవి రెండు కరెక్ట్ గా హెల్దీగా తీసుకుంటే మనకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి రావు. ఈరోజు మనకు వెస్టేజ్ లో రైస్ బ్రాన్ ఆయిల్ గురించి నేను మీకు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను పర్సనల్ గా లాస్ట్ 6 మంత్స్ నుంచి ఈ ఆయిల్ యూజ్ చేసిన తర్వాత 100% జెన్యున్ రివ్యూ ఇస్తున్నాను. సో ఇది ప్రతి ఒక్కరు రైస్ బ్రాన్ ఆయిల్ గురించి తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు ఈ ఆయిల్ కి షిఫ్ట్ అవ్వండి. ఈ ఆయిల్ వాడడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇదేంటంటే 100% physically refined rice bran oil and trans fat free, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ ఉండవు, ప్యూర్ ఆర్గానిక్. ఇక్కడ మనకు ఒరైజనాల్ ఉంటుంది ఆయిల్లో. ఈ ఆయిల్ రెగ్యులర్ గా తీసుకోవడం వల్ల ఒరైజనాల్ అంటే మనకు బాడీ లోపల ఉండే చెడు కొలెస్ట్రాల్ ని తగ్గించి హెల్దీ కొలెస్ట్రాల్ ని పెంచడానికి హెల్ప్ చేస్తుంది, గుండెపోటు రాకుండా కాపాడుతుంది అండ్ బీపీ షుగర్ కంట్రోల్లో ఉంటుంది.